BJPలో మైండ్ గేమ్ అంట. సొంత టీం కోసం ఎత్తులకు పై ఎత్తులు, ఇతర పార్టీలకు చెందిన వారితో సమావేశాలు, బండితో మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలి భేటీ, పార్టీలో ఒకరికొకరు పోటీగా ఫీలింగ్, స్టేట్ చీఫ్గా తప్పించడంలో ఈటల హస్తముందనే అభిప్రాయంలో బండి, రఘునందన్ లాబియింగ్, అనేక అనుమానాలు, పక్కలో బల్లెంల ధర్మపురి అరవింద్, కమలనాథుల తలాదారి, ఒకరిపై ఒకరు పోటీ. ఇది ఎట్లుందంటే ఆళ్ళలేదు సూర్లేదు అల్లుని పేరు రామలింగం అన్నట్టుంది. ఆ పార్టీల సీట్లే సరిగ్గా లేవు, ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు. ఆ ఎనిమిది ఎమ్మెల్యే సీట్లకే వీళ్ళు ఇప్పుడే ఆగుతలేరు. ఎందుకు ఆగుతలేరు అంటే BRS BJPలో విలీనం అవుతుంది కదా, ఇప్పుడే మన పార్టీలో మన స్థానం ఏందో గట్టిగా చేసుకోవాలని ఎవరి ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఒకవేళ BRS మొత్తం విలీనం అయితే వాళ్ళ చేతిలోకి ఇట్లా ఏమన్నా పోతుందా అన్న భయంతో ఇదంతా ఈ ఒకరి నుంచి ఒకరు ఎత్తుగడలు, నేను ముందు నుంచున్నా, నేను ముందు నుంచున్నా. వాస్తవంగా BRS అనేది BJPలో విలీనం అవుతుంది కాబట్టి వీళ్ళ ఉరుకులాట ఎక్కువైపోయింది. ఎందుకంటే నేను స్టేట్ చీఫ్, నేను జాతీయ నాయకుడిని అని చెప్పేసి చూయించుకోవాలి. ఇప్పుడు రేపు వాళ్ళందరూ వచ్చి ఇలా జాయిన్ అయ్యారు అనుకో, జాయిన్ అయితే మాకు కూడా కీలక పదవులు కావాలి, కీలక బాధ్యతలు కావాలని చెప్పేసి వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు కదా. అందుకని ముందే వీళ్ళ ఉరుకులాట. మామూలుగా అయితే ఇంత ఉరుకులాట ఉండకపోవు. ఎందుకంటే వాళ్ళకున్న ఎనిమిది ఎమ్మెల్యేలకు లోకల్ ఎలక్షన్లలో కూడా అంత పెద్దగా ఏం విజయం సాధించింది ఏం లేదుగా వాళ్ళు. అంటే గతంలో కూడా చూసుకున్నా కానీ ఇంత హడావుడి ఎన్నడూ చేయలే. ఇంత హడావుడి ఎందుకు ఇప్పుడే ఇప్పుడే భద్రం చేసుకుంటారు అంటే రేపు BRS విలీనం అవుతుంది, విలీనం అవుతుంది కాబట్టి ముందు జాగ్రత్త కోసం ఇవన్నీ మన పొజిషన్ స్ట్రాంగ్గా ఉన్నది అని చూయించుకోవడం కోసం ఒకరిని మించి ఒకరి మించి ఒకరు ఎత్తుగడలు వేసుకుంటారు ఇది. అంతే తప్పితే ఖచ్చితంగా BRS విలీనం అవుతుంది కాబట్టి ఈ హడావుడి లేకుంటే అసలు ఈ హడావుడి కూడా ఉండకపోవు. వాస్తవానికి BRS ఎప్పుడో విలీనం కావాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర నాయకత్వంలో కొంతమంది వ్యతిరేకిస్తారు, మళ్ళీ పార్టీల నుంచి కొంతమంది వేరే పార్టీలకు పోతారా అన్న ఆలోచనతో కొంత ఆపిరు. అప్పటికి విలీనం చేస్తామంటే కూడా కవిత వ్యతిరేకించే బయటికి వచ్చింది. ఇవన్నీ చూస్తుంటే క్లియర్గా ఏంటంటే ఖచ్చితంగా BRS అనేది BJPలో విలీనం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న కేసులు కావచ్చు, వాళ్ళు చేసిన అవినీతులు కావచ్చు, వీటన్ని నుంచి వీటన్నిటి నుంచి బయటపడాలి. వంద తరాలకు సరిపడా సంపాదించుకోరు, వంద తరాలకి ఏంది వెయ్యి తరాలకు సరిపడా సంపాదించుకున్నారు. ఇంకా ఎందుకు ఇంకా రాజకీయాలు చేసి ఏం చేస్తాం, చాలు సరిపోని డబ్బు ఉన్నది కదా అన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా BRSని విలీనం చేస్తారు, నూటికి నూరు శాతం చేస్తారు వాళ్ళు. అందుకనే ఈ హడావుడి, లేకుంటే ఏముంది ఆడ. కానీ.